నమస్కారం అండి
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు. మనకు ఉగాది పంచాంగ శ్రవణం సమయంలో చాలా మంది పురోహితులు చెప్పారు ఏంటి అంటే ఈ సంవత్సరంలో మనకు గ్రహణాలే లేవు అని చెప్పి. కానీ ప్రస్తుతం ఒక టాపిక్ అయితే బాగా జనాల్ని భయపెడుతోంది. చంద్రగ్రహణం రాబోతోంది, సూర్యగ్రహణం రాబోతోంది. ఈ గ్రహణాల తర్వాత ఇప్పుడు ఏదైతే మనం జల ప్రళయాలు చూస్తున్నామో అలాంటి ప్రళయాలు బీభత్సంగా రాబోతున్నాయి, వీటికి మించిన ప్రళయాలు అని చెప్పి. అయితే నిజంగా మనకు సూర్యగ్రహణం అనేది ఉందా? ఇప్పుడు అక్టోబర్ రెండు అనుకుంటాను సూర్యగ్రహణం ఉంది అని కొంతమంది చెప్తున్నారు. నిజంగా ఆ రోజు సూర్యగ్రహణం ఉందా? ఉంటే ఏ ఏ ప్రాంతాల్లో ఉంది? ఎటువంటి నియమాలు పాటించాలి? ఎవరు పాటించాలి?
సూర్యగ్రహణము చంద్రగ్రహణం అనేది ఉంటూనే ఉంటుంది, కనబడదు.
ఓకే.
సో ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని దేశాల్లో కనిపిస్తుంది, కొన్ని దేశాల్లో కనిపించదు.
కనిపించదు.
మీరు మంచి ప్రశ్న అడిగారు, అది ఏంటది జలగండాలు అగ్నిగండాలు. ఇప్పుడు చెప్తాను దాని గురించి. రాహువు జలరాశిలో ఉన్నారు,
మీనరాశిలో.
జలరాశిలో ఉన్నారు, మీనరాశి అంటే జలగండాలు జరుగుతాయి, జరుగుతూనే ఉన్నాయి,
ఓకే. ఉన్నాయి. ఇంకా జరిగే అవకాశం ఉందా?
జరుగుతూనే ఉంటాయి. రాహు ఆ జలరాశిలో ఉన్నంత వరకు ఎక్కడో అక్కడ గ్యారంటీ జలగండం అయితే జరుగుతుంది.
ఓకే. అయ్యే అవకాశాలు ఉంటాయి. ఓకే.
రోజు జరుగుతుందని చెప్పట్లే, ఆ గ్రహస్థితి వచ్చినప్పుడు జరుగుతుంది.
ఓకే.
రాహు ఎప్పుడైతే జలరాశి మారి నెక్స్ట్ రాశిలోకి వెళ్ళిపోతాడో అప్పుడు మీ జలగండాలు ఆగిపోతాయి.
ఓకే.
ఈ సూర్యగ్రహణం రోజు బేసిక్గా గ్రహణం అంటే యోగం, అరిష్టాలు తొలగించుకోవచ్చు
ఓకే.
సూర్యగ్రహణం రోజు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇది ఒక మహాలయ అమావాస్య నుంచి కార్తీక పౌర్ణమి వరకు టైం ఉంది. ఏవైనా పాపాలు చేసుంటే అవి తొలగించుకోండి.
ఓకే.
కార్తీక మాసం స్టార్ట్ అయిందా, ఒక్కసారి కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే కార్తీక మాసం శివుడిది.
అవును.
శివుడు అంటే the destroyer, పాపాలన్నీ కడిగిస్తాడు, చుక్కలు చూపిస్తాడు.
<chuckles>
శ్రవణ మాసం విష్ణుమూర్తి ఎట్లయితే ఆశీర్వాదం ఇస్తాడో అందరికీ, కార్తీక మాసంలో శివుడు కడిగి పడేస్తాడు.
అవును.
కానీ మనకి ఇప్పుడు టైం ఉంది కదా, ఇప్పుడు నుంచి కార్తీక పౌర్ణమి వరకు
అవును. అంటే కడిగి పడేస్తాడంటే ఎక్కువ ఇబ్బందుల పాలు చేస్తాడా?
ఇబ్బందులు పాలు చేస్తాడు. కార్తీక మాసంలో పుణ్యాలు చేసిన వాడికి గిఫ్ట్లే గిఫ్ట్లు. శివుడు శివుడు వరాలు చాలా ఈజీగా ఇస్తాడు అంటారు, మీకు తెలుసు కదా, భోలా శంకర్ అంటారు.
ఓ. భోలా శంకరుడు.
కానీ పాపాలు చేసినోడు కూడా అస్సలు వదలడు, చాలా దారుణంగా శిక్షిస్తాడు.
ఏ లెక్క ఆ లెక్కే.
బాగా చెప్పారు, <laughs> ఏ లెక్క ఆ లెక్కే.
<laughs>
సో ఇప్పుడు టైం ఉంది, ఈ అరిష్టాలు మీకు వస్తాయి కదా, అప్పుడు తొలగించుకోవాలంటే ఇప్పుడే టైం. ఏవైనా తప్పులు చేసుంటే ముందు తొలగించుకోండి.
ఓకే.
చాలా తప్పులు చేస్తారు, డబ్బులు ఇచ్చి వేధిస్తూ ఉంటారు, ఏవేవో గొడవలు పెడతాడు.
చాలామంది ఒక ఎస్పెషల్ ఒక కాస్ట్ ఉంది, పేరు చెప్పను, వాళ్ళైతే భయపడతారు ఇట్ ఇట్ ఇట్లా కార్తీక మాసం అంటే. కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు చూసుకోరు, శుభకార్యాలు చేసుకోరు. ఒక కులం ఉంది, ఒక కులం ఉంది, ఒక కులం ఉంది డైరెక్ట్.
అలా ఉన్నారా? ఓకే. ఎందుకని దానికి రీజన్?
వాళ్ళు బాగా మోసాలు చేస్తారు, వ్యాపారాలు చేస్తారు, దాంట్లో బాగా మోసాలు చేస్తారు వాళ్ళు.
ఓకే.
ఫుల్ వ్యాపారాలు, ఫుల్ మోసాలు. వాళ్ళందరికీ కార్తీక మాసం అంటే భయము. ఏ శుభకార్యాలు, పెళ్లి, అసలు గృహప్రవేశం ఏది పెట్టుకోరు, భయపడుతూ ఉంటారు వాళ్ళు కార్తీక మాసంలో. ఆ కులం వాళ్ళకి బేసిక్గా అరిష్టాలు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే గోశాలకి వెళ్ళి దాన ధర్మాలు చేయండి, తర్వాత అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో దాన ధర్మాలు చేయండి, ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉంటే ఇచ్చేయండి.
ఎప్పుడు అంటున్నారు ఇది?
ఈ మహాలయ అమావాస్య నుంచి కార్తీక మాసం మొదలయ్యే లోపు చేసేయండి అంటున్నా.
కార్తీక మాసం. ఓకే.
ఎందుకంటే కార్తీక మాసం మొదలైందంటే ఇంకా మీకు అర్థం చేసుకోండి ఎలా ఉంటుంది.
ఓకే.
తర్వాత ఈ సూర్యగ్రహణం ఏంటి చెప్తాం ఇప్పుడు. ఈ సూర్యగ్రహణం అనేది ఇప్పుడు విపరీతమైన పవర్ ఉన్న సూర్యగ్రహణం, ఇది చాలా పవర్ఫుల్ సూర్యగ్రహణం ఇప్పుడు జరిగేది ఏదైతే ఉందో.
ఓకే.
ఇది మహాల మహాలయ అమావాస్య రోజు జరుగుతుంది కాబట్టి ఇది ఒక ఇండికేషన్ వచ్చే పెద్ద అరిష్టానికి.
ఓ.
ఇప్పుడు నవంబర్లో యూఎస్ఏలో ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్ తర్వాత రిసెషన్ రాబోతుంది. రిసెషన్ స్టార్ట్ అయిందంటే చాలా కష్టం సాఫ్ట్వేర్ వాళ్ళకి. తర్వాత గ్రహ కూటమి ఉంది మనకు జూన్లో. సో ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ బీజం పడుతుంది. ఈ మహాలయ అమావాస్యలో సూర్యగ్రహణం రోజు బీజం పడి ఆ కరెక్ట్ ఆ కార్తీక మాసం కార్తీక మాసం ఆ నవంబర్లో ఎలక్షన్స్ జరిగి దాని తర్వాత రిసెషన్ వచ్చి వచ్చే సంవత్సరం గ్రహ కూటమి ఉంది మనకు, సప్తగ్రహ కూటమి, మే జూన్ ఆ టైంలో.
సూర్యగ్రహణం రోజు ఓకే.
ఆ జూన్లో మొత్తం అసలు చాలా బ్యాడ్ టైం ఉంది చెప్పాలంటే సాఫ్ట్వేర్ వాళ్ళకి.
అంటే ఎక్కడైనా సరే.
అంటే యూఎస్ఏ ఇంపాక్ట్ అవుతే మొత్తం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అనేది ఇంపాక్ట్ అవుతుంది.
ఓకే.
ఇంపాక్ట్ అవుతుందంటే రిసెషన్ రాబోతుంది, చాలామంది ఉద్యోగాలు కోల్పోతారు, ఉద్యోగాలు అనేది కోల్పోతారు.
కోల్పోతారు. ఓకే.
ఎందుకంటే దానికి one of the main reason ఒకటి ఏఐ వచ్చింది, తర్వాత ఇంకోటి ఇది మనకి యూఎస్ఏ ఎలక్షన్లో ఈ ఎలక్షన్ వల్ల అమెరికా చాలా అప్పు తీసుకుంది. ఈ అప్పు తీసుకోవడం వల్ల ఇదంతా సెటిల్ చేయాలి కదా, సెటిల్ చేయడం వల్ల ఈ స్టాక్ మార్కెట్ మొత్తం పడిపోయి కంపెనీస్ అన్ని రిసెషన్లో వెళ్ళి చాలామంది ఉద్యోగం కోల్పోతారు.
అవును. ఓకే.
ఫ్రాంక్గా చెప్పాలంటే ఇది కొంచెం ఎక్కువ చెప్తున్నానేమో అనుకుంటారు కానీ నైంటీ పర్సెంట్ సాఫ్ట్వేర్ జాబ్స్ ఉండవండి. ఇంకా నైంటీ పర్సెంట్ జాబ్స్ ఉండవు.
ఓకే.
చాలామంది నమ్మరు నేను చెప్తే, కానీ ఇప్పుడు మనం వింటున్నాం ఏఐ వచ్చింది, ఇంకా మ్యూజిక్ ఇండస్ట్రీ ఉండదు, ఆ ఇండస్ట్రీ ఉండదు. మెయిన్గా ఎఫెక్ట్ అయ్యేది software industry.
Okay.
Creative fields ఉంటాయి చూడండి, మ్యూజిక్, డైరెక్షను, ఇదంతా ఏం పెద్దగా ఇంపాక్ట్ అవ్వదు.
ఓకే.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అనేది బాగా ఇంపాక్ట్ అవుతుంది. సో ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి నేను ఫ్రాంక్గా చెప్పేస్తున్నా, చూసుకోండి ఏదైనా వేరే దారి,
ఆల్టర్నేట్.
ఆల్టర్నేటివ్ రాబోతుంది. రిసెషన్ కొత్త వాళ్ళకైతే అసలు ఇప్పుడు పాస్ అవుట్ అవుతారు కదా ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళకైతే అసలు జాబ్స్ ఉండడం కష్టం.
సాఫ్ట్వేర్, నేను వేరే జాబ్స్ చెప్పట్లే, Only software.
Only software.
M B A చేసి మేనేజరు అవి చేస్తారు అవంతా ఓకే, అవన్నీ ఉంటాయి. సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే వాళ్ళకి కొంచెం కష్టం, రిసెషన్ వస్తుంది. అందరివి ఊడిపోవు కానీ పదిలో ఏడు ఏడు మంది ఊడిపోతాయి.
ఓకే.
సో ఇది ఒక బీజం. భూమి అనేది ఒక సైకిల్. నైంటీ సెవెన్లో మొబైల్ ఫోన్ వచ్చింది, అప్పుడు ఒక జనరేషన్ స్టార్ట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో కరెక్ట్ థర్టీ ఇయర్స్ అవుతాయి మీకు. ఆ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో మొబైల్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో ఎండ్ అయిపోవాలి మళ్ళీ. సో దానికి సంబంధించిన అంతా సాఫ్ట్వేరే కదా. ఆ సాఫ్ట్వేర్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ ఆరో నెలలో ఎండ్ అయిపోతుంది. దానికి బీజం ఇప్పుడు పడుతుంది రెండో తారీఖు. ఇక్కడ నుంచి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ దాకా మొత్తం డిస్ట్రక్షన్, అంటే సైకిల్ అనమాట అదొకటి. మళ్ళీ ఇంకో ఫేజ్ స్టార్ట్ అవుతుంది భూమి మీద, ఇంకో ఫేజ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సాఫ్ట్వేర్ అనేది ఎండ్ అయిపోయి కొత్తగా ఏఐ, కొత్త ఫేజ్ అనమాట, మళ్ళీ కొత్త జీవితం.
ఓకే.
సో బేసిక్గా ఇది చాలా ఇంపార్టెంట్ సూర్యగ్రహణం, వెరీ పవర్ఫుల్ సూర్యగ్రహణం. ఆ మహాలయ అమావాస్య రోజు మొదలవుతుంది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అరిష్టాలు తొలగించుకోవాలి, అందరు జాగ్రత్తగా ఉండాలి, డబ్బులు వెనకేసుకోండి, అప్పులు ఏవైనా ఉంటే తీర్చేసుకోండి. సాఫ్ట్వేర్ వాళ్ళు మెయిన్గా జాగ్రత్త, మిగతా వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. సో బేసిక్గా చంద్రగ్రహణం అనేది పర్సన్ టు పర్సన్, మనిషి మనిషి, ఈ రాశుల వాళ్ళకి బాగుంటుంది, ఈ రాశుల వాళ్ళకి బాగోదు. సూర్యగ్రహణం అనేది జనరల్గా చూసేది, Overall world wide.
Okay. ఆహా!
సో ఇది నేను చెప్పేది.
ఓకే.
సో ప్రతి రెడీ ఉండండి అని చెప్తున్నాను. భయపడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఒకటేసారి ఏం జరగదు. స్లోగా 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 ట్వంటీ సెవెన్ దాకా అప్పుడు లోపల అందరూ సెటిల్ చేసుకుంటారు కదా. త్రీ ఇయర్స్ మీకు టైం ఉంది కదా.
అవును.
ఈ వ్యా సాఫ్ట్వేర్లో సంపాదించిన వాళ్ళందరూ బిజినెస్ పెట్టుకుంటారు, ఇంకేదో చేసుకుంటారు, లేదంటే చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి. మార్కెట్ అనేది డైవర్సిఫై అవుతుంది, ఒకటే లీడర్ ఉండడు.
ఓకే.
ఇప్పుడు మైక్రోసాఫ్ట్, అమెజాన్ లాగా చిన్న చిన్న కంపెనీలు వచ్చేస్తాయి.
మల్టిపుల్. ఓకే.
అంటే ప్రకృతి మారుతుంది, దారులు మారుతాయి.
ఓకే.
సాఫ్ట్వేర్ వాడికి ఉద్యోగం పోవచ్చు, వాడు ఒక కంపెనీ పెడతాడు కొత్తగా, చిన్న చిన్న కంపెనీలు. ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్స్ ఎట్లా వచ్చాయి, అందరు పెట్టుకుంటున్నారు చిన్న చిన్నవి.
అవును.
ఇప్పుడు అలా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు, వ్యాపారాలు, ఒక సైకిల్ అనేది చేంజ్ అవబోతుంది.
ఓకే.
సో బేసిక్గా ఇది సూర్యగ్రహణం. గ్రహణం అనేది యోగం కాబట్టి ఆ రోజు అందరూ తప్పకుండా సూర్యగ్రహణం రోజు మర్చిపోకుండా సూర్య నమస్కారాలు చేయాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ డే కాబట్టి మీకు అదొక గ్రాటిట్యూడ్ సూర్యదేవుడికి. అతను ఉన్నాడు కాబట్టి మనకు హెల్త్ ఉంది, అతను లేకపోతే మన హెల్త్ లేదు.
అవును.
సో ఆ రోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్.
<clears throat>
Plus ఆ రోజు పితృపక్షాలు అయిపోతుంది కాబట్టి మన పితృలకు కూడా గ్రాటిట్యూడ్ ఇవ్వాలి ఆఖరి రోజు.
ఆఖరి రోజు.
Very important day October second, Mahatma Gandhi birthday కూడా అదే రోజు
చాలా మంది పితృదేవతలకి ఈ పదిహేను రోజుల్లో ఆ రోజు మాత్రమే ఎక్కువగా చేస్తుంటారు.
చేస్తూ ఉంటారు.
అవును.
సో ఆ రోజు ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థం చేసుకోండి. ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ జనరేషన్ మొత్తానికి, ఈ థర్టీ ఇయర్స్ మొత్తానికి మోస్ట్ ఇంపార్టెంట్ డే ఆ రోజే.
ఓకే.
సో ఆ రోజు మీరు కొంచెం గ్రాటిట్యూడ్ చూపించండి, మీకు సేఫ్ సైడ్ ఉంటుంది.
ఓకే.
ఎంతో కొద్దిగా సేఫ్ సైడ్ ఉంటుంది. పితృలు కాపాడతాడు, సూర్యుడు కాపాడతాడు.
హ్మ్.
ఏం జరిగినా జాబ్ ఉన్నా జాబ్ లేకపోయినా అంత బాగా జరుగుతుంది.
ఓకే.
సో ఆ రోజు జాగ్రత్తగా ఉండండి అని చెప్తా అంతే. అదొక యోగం, కొంచెం గ్రాటిట్యూడ్.
హ్మ్.
ఆ ఎలా ఉంటుందంటే కొందరికి ప్లస్ అవుతుంది, కొందరికి మైనస్ అవుతుంది, అందరికీ మైనస్ అవ్వదు.
అవును.
సో గ్రాటిట్యూడ్ ఉంటే మంచిది.
హ్మ్.
ఇప్పుడు మనం కరోనాలో చూసాం, చాలామంది మాస్క్ అమ్మి సంపాదించారు, శానిటైజర్లు అమ్మి సంపాదించారు.
హ్మ్.
ఈ వీడియోస్ అమెజాన్, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్ బాగా నడిచాయి.
అవును. కొంతమందికి బాగా ఉపయోగపడింది. కొంతమంది ఇబ్బందుల పాలయ్యారు.
సో బేసిక్గా ఇది ఒక చేంజ్కి, ఎవరికి హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ ఉండదు, ఎవరికి ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
చేంజ్ ఉంటుంది కాబట్టి కొంచెం గ్రాటిట్యూడ్ చూస్తే
దానికి తగ్గట్టుగా మార్పులు మనం కూడా చేసుకుంటూ పోవాలి.
చేసుకుంటూ పోవాలి. అది అదండి సూర్యగ్రహణం గురించి బేసిక్గా.
ఓకే. Thank you అండి. Thank you very much.
Thank you, thank you so much.